హాయ్ ఫ్రెండ్స్, మేమందరం ఎద్దుల బండిలో పోతున్నామండి. చిన్నమ్మ, హాయ్ చెప్పు. ఎవరోలే చెప్పు.
హాయ్ అంటే?
హాయ్ అను. బాయ్ అంటుంది.
కొడుకునే బడికి పంపియండి. అయితే అలవాటు అవుతుంది.
After a long time ఎక్కుతున్నా అన్నమాట, ఎక్కినా అన్నమాట బండి.
అని
నేనైతే చాలా రోజులైంది బండి ఎక్కక. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎంత విమానాల్లో ప్రయాణాలు చేసినా, ఎంత కార్లలో ప్రయాణాలు చేసినా, ఈ ప్రయాణం అనేది ఎప్పటికీ మర్చిపోలేరన్నమాట. సో ఎన్ని ప్రయాణాలు చేసినా ఈ ప్రయాణం ఎప్పటికీ మర్చిపోలేనండి, అంత బాగుంటుంది. చిన్నా, హాయ్ చెప్పు. మేము చాలా దూరం పోవాలి, చాలా అంటే చాలా దూరం ఫ్రెండ్స్. సో మిరపనాటుకు అనుకోండి పోతుండేది. విమానాల్లో ప్రయాణాల కన్నా ఇది కొంచెం సేఫ్టీ అన్నమాట. ఎందుకంటే మనకి నచ్చినట్టు కబుర్లు చెప్పుకుంటూ చాలా బాగుంటుంది గ్రీనరీ, ఈ పల్లెటూరు వాతావరణం అంతా. సో నాకైతే చాలా ఇష్టం అండి. మరి మీకు కామెంట్ చేసి చెప్పండి, ఎప్పుడైనా ఎక్కారా ఈ ఎద్దుల బండి మీరు? నేను ఆఫ్టర్ ఏ లాంగ్ టైం, దాదాపు ఒక 7 ఇయర్స్ అవుతుంది ఎప్పుడు ఎక్కలేదు. ఫస్ట్ టైం అండి ఎక్కడానికి. నాకు చాలా టైం పట్టింది కదా చిన్నమ్మ? మా చిన్నమ్మకి నాటనీకి పోతున్నా, మామకే లచ్చిందే చిన్నమ్మ. ఆమె వాళ్ళ భర్త ఈయన చిన్నాయన, వాళ్ళ ఎద్దులు. ఎద్దులు చూడండి ఫ్రెండ్స్, మమ్మల్ని అందరినీ మోస్తున్నాయి. రైతులు పాపం, రైతులు ఎంత కష్టపడతారో ఎద్దులు కూడా అంతే కష్టపడతాయి. అవి సేద్యాలు చేయకపోతే ఏ పంటలు పండవు.
ఎద్దు లేకుంటే లేదు, రైతు లేకుంటే ఏం తినలేము.
చూడండి, మా చిన్నమ్మ చెప్తుంది, రైతు లేకపోతే ఏం తినలేము, ఎద్దు లేకపోతే రైతు లేడు. ఎన్నాళ్ళైంది చిన్న ఎద్దులు పట్టుకొచ్చి?
2 నెలలు అయింది.
2 నెలల? 2 నెలలకే చూడండి ఎట్ట తిప్పినాడు మా చిన్నాన్న మేత నీళ్ళు పెట్టి ఎద్దులకు. సతాయాకు చిన్న, బాగా తోలు, ఎందుకు దాన్ని కూడా ఆడిచ్చినావు? ఎద్దులు బాగా ఉరికెత్తన్నాయి ఫ్రెండ్స్, మమ్మల్ని అందరినీ మోస్తున్నాయి పాపం. చూడండి, ఎటు చూసినా ఎద్దుల బండ్లే ఉంటాయి మా ఊర్లో, కార్లు జీపులు ఉండవండి, ఎక్కువ ఎద్దులు అయ్యే ఉంటాయి. వాళ్ళు వచ్చేళ్ళు మా ఇన్నోళ్ళు ఇల్లు.
చిన్నప్పుడైతే ఇంకా ఎద్దుల బండి అంటే బో సంతోషం అన్నమాట మాకు. నాకు చాలా ఇష్టం. అంటే మేము పుట్టింది పల్లెటూరే అనుకోండి. మాకు ఎక్కువ ఎద్దుల బండి అలవాటు ఉంటుంది. ఈ మధ్య ఎక్కలేదు సరిగా. సో కాలువ దాటి వెళ్తే వాళ్ళ పొలం ఉంటుంది ఫ్రెండ్స్. అయితే నేను చూసినంత వరకు రైతుకి ఎద్దులు చాలా అవసరం. ఎందుకంటే అవి లేకపోతే సేద్యాలు చేసుకోలేము. ఇట్లా ఏదన్నా తీసుకుపోవాలన్నా మందు మూటలు, ఇంకా మమ్మల్ని ఎక్కించుకుపోయినా కూలీలను ఎవరైనా పిలుచుకుపోవాలన్నా కూడా ఎద్దుల బండి అయితే కనుక కొంచెం ఒక ఐదారు మంది పట్టగలరు. ఐదారు మందిని ఎగ్గే కెపాసిటీ ఎద్దులకు ఉంటుందన్నమాట. సో అందుకు రైతుకి ఎద్దులు, వర్షాలు, వర్షాలు లేనప్పుడు బోర్లకి నీరు, ఈ మూడింటితో పాటు ఆవగింజంత అదృష్టం కూడా ఉంటే పంట బాగా వస్తుందండి. పంట బాగా వస్తే రైతు బాగుంటాడు, రైతు కుటుంబం కూడా బాగుంటుంది. అయితే మనం తిన్నా తినకపోయినా ఎద్దులకు మాత్రం టైం టు టైం తలిగి పెట్టాలి. ఎందుకంటే వాటికంటే ఎక్కువ పని ఇంకా మనం ఏం చేయలేం కాబట్టి. సో మన అందరికన్నా ఎద్దులు చాలా కష్టపడతాయి, చాలా అంటే చాలా కష్టపడతాయండి. మా బాబాయ్ వాటిని బాగా చూసుకుంటాడు. అయితే మా బాబాయే కాదు, ఎద్దులున్న ప్రతి ఒక్కరూ వాటికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. అదే అన్నమాట. సో ఎద్దులకి రైతులకి ఉన్న అనుబంధం అది చెప్పుకోలేనిది. ఒక అన్న తమ్ముడు అనుబంధం అనుకోండి, ఇంకేమన్నా అనుకోండి. మా బాబాయ్ ఇంక ఇప్పుతున్నాడు దానిని మేయడానికి అని చెప్పి. చూడండి ఎంత ఫాస్ట్గా పోతాయో అవి. ఆకలి అవుతుంది పాపం, ఊర్లో నుంచి మమ్మల్ని తీసుకొచ్చేసరికి. ఇంకా ఇప్పుడు అవి తిని మళ్ళీ రిటర్న్ పోయేటప్పుడు మమ్మల్ని ఎక్కించుకొని పోవాలన్నమాట. సో మా బాబాయ్ వాళ్ళని.